గత వైసీపీ ప్రభుత్వం పోలవరం ప్రాజెక్టు ఎత్తు తగ్గిస్తే నానా రాద్ధాంతం చేసిన చంద్రబాబు ఇప్పుడు కేంద్రానికి తలొగ్గి పోలవరం ఎత్తు తగ్గిస్తే కూటమి ప్రభుత్వం చరిత్రహీనులుగా మిగిలిపోతుంది అని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ విమర్శించారు. ఆర్థిక బడ్జెట్పై ఆమె విమర్శలు గుప్పించారు. మంగళవారం స్థానిక సిపిఐ కార్యాలయంలో ఆమె మీడియాతో మాట్లాడుతూ ఇప్పుడు నిర్మాణంలో ఉన్న 45.7.2 డిజైన్ ఎలా ఉందో అదేవిధంగా ప్రాజెక్టు పూర్తయితే దాని ప్రయోజనాలతో రాష్ట్రానికి మేలు జరుగుతుంది అని, అంతేకాని ఎత్తు 41.15 తగ్గిస్తే ఉపయోగం లేకుండా డ్యాంగా మిగిలిపోతుందన్నారు. కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ ప్రవేశపెట్టిన బడ్జెట్ కార్పొరేట్ వర్గాలకు అనుకూలంగా ఉందన్నారు. వేతనాలు పెరగకపోగా ఆహార వస్తువులు ధరలు విపరీతంగా పెరిగిపోతున్నాయి అని, ఉపాధి అవకాశాలు సన్నగిల్లుతున్నాయని అన్నారు. మావోయిస్టుల పేరుతో అడవులను కార్పొరేట్ వ్యక్తులకు అప్పగజెప్పడానికి, ఆదివాసులను అడవి నుండి తరిమివేయడానికి అమిత్ షా ప్రవేశపెట్టిన కగార్ ఆపరేషన్ను ముక్తకంఠంతో అన్ని వర్గాల వారు వ్యతిరేకించాలి అని పిలుపునిచ్చారు. సిపిఐ జిల్లా కార్యదర్శి తాటిపాక మధు, నగర కార్యదర్శి వి కొండలరావు, సహాయ కార్యదర్శి సప్పా రమణ, జిల్లా కార్యవర్గ సభ్యులు చింతలపూడి సునీల్ తదితరులు పాల్గొన్నారు.
ఇట్లా మన ఏపీకి అన్యాయం జరుగుతూ ఉంటే అమరావతి నిర్మాణానికి డబ్బులు లేవు. ఏది విభజన హామీల్లో పేర్కొన్నటువంటి అమరావతి రాజధానికి డబ్బులు ఇవ్వరు, వెనకబడిన జిల్లాలకు డబ్బులు ఇవ్వరు, విశాఖపట్నం మెట్రో ప్రాజెక్టుకి డబ్బులు ఇవ్వరు, కడప స్టీల్ ఫ్యాక్టరీకి డబ్బులు ఇవ్వరు. అంటే ఏ రకమైనటువంటి కూడా నిధులు రాకుండా ఏదో ఒకటి రెండు తెచ్చుకుని అమరావతి నువ్వు 11,000 కోట్లు ఎందుకు ఇచ్చారు? నీకు అప్పు ఇప్పిస్తున్నారు. అది నీది బయటది, అది ఎప్పటికైనా దాని వడ్డీలు పడడం అది బయటది మనకి. అంటే మరి చంద్రబాబు నాయుడు మరి ఆ రోజున రాష్ట్రం అంతా తిరిగి అప్పుల పాలు చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు తెలీదా నీకు రాష్ట్రం అప్పుల పాలు అవుతుంది, మళ్ళీ నువ్వు కూడా ఎందుకు అప్పులు వెళ్తా ఉన్నావు? కాబట్టి ఇవన్నీ కూడా చంద్రబాబు నాయుడు కూడా ఇవన్నీ ఆలోచించాల్సిన అవసరం. రేపొద్దున ఈ రాష్ట్రం భవిష్యత్తు పోలవరం ప్రాజెక్టు నాకు రెండు కళ్ళు అని చెప్తాడు ఆయన, అమరావతి పోలవరం. నీ రెండు కళ్ళల్లో ఈ మరి ఒక కన్ను కుంటిదయ్యేటట్టు గుడ్డిదయ్యేటట్టు కనిపిస్తూ ఉంది ఇప్పుడు మరి. కాబట్టి ఇవన్నీ కూడా జాగ్రత్తగా ఆలోచించాలని చెప్పేసి అని మేము భావిస్తా ఉన్నాము. కేంద్రం మీద ఒత్తిడి తేవాలి, కేంద్రం మీద ఒత్తిడి తెచ్చి హుందాగా ఉండండి. ఎందుకంటే ఇల్లు అవుతారు, అంత అవసరం లేదు, అంత సాష్టాంగ పడాల్సిన అవసరం లేదు. నీ దగ్గర ఏమీ తప్పులేనప్పుడు నువ్వు సాష్టాంగ పడాల్సిన అవసరం లేదు, నిలబడండి, మీకు అండగా రాష్ట్ర ప్రజలు ఉంటారు. కాబట్టి ఈ రకంగా పోలవరం ప్రాజెక్ట్ని సాధించుకోవాలి. ఏదైతే మొదట్లో చెప్పుకున్నామో ఆ దానికే పరిమితమయ్యి పోలవరం ప్రాజెక్ట్ నిర్మాణం చేయాలని కమ్యూనిస్ట్ పార్టీ కట్టుబడి ఉంది. ఆ రకంగానే రాష్ట్రంలో రాబోయే కాలంలో ఉద్యమాలకు సన్నద్ధమవుతాం.